అనగనగా ఒక అడవిలో ఒక సింహం ఉండేది. అది అడవి అంతటికీ రాజు అయినప్పటికీ అది రాజులా ప్రవర్తించకుండా దొరికిన జంతువును దొరికినట్టుగా చంపి తినేసేది. సింహం ధాటికి తట్టుకోలేక జంతువులు బయటకు రావాలంటే భయపడేవి. ఆఖరికి అవి ఆహారం సంపాదించుకోవడానికి కూడా బయటకు రాలేక ఆకలితో మాడుతూ రకరకాల అవస్థలు పడేవి. ఇది ఇలా ఉండగా ఈ సింహం బారి నుండి ఎలాగోలాగా తప్పించుకోవాలని జంతువులు అన్నీ రహస్యంగా సమావేశమయ్యాయి. ఆ సమావేశంలో సింహం వల్ల తాము పడుతున్న కష్టాలన్నీ చర్చించుకుని బాధపడ్డాయి. తగిన పరిష్కారం కోసం కలిసికట్టుగా ఆలోచించాయి. చివరికి ఒక తోడేలు మిగతా జంతువులతో, నాకు ఒక ఆలోచన వచ్చింది. మనం సింహం బారిన పడి అందరం ఒకేసారి చచ్చే కంటే ఇకపై రోజుకు ఒకరం స్వయంగా సింహం దగ్గరకు వెళ్ళి దానికి ఆహారం అవుదాం. అప్పుడు అది దానికి ఇష్టం వచ్చినట్లు అడవిలో పడి మనందరినీ చంపదు. ఇకపై మన వంతు వచ్చే వరకు అయినా మనం స్వేచ్ఛగా బ్రతకవచ్చు. సింహం ఎప్పుడు వస్తుందా, మనపై ఎప్పుడు దాడి చేస్తుందా అనే భయం మనకు ఉండదు. తోడేలు మాటకు మిగిలిన జంతువులు అన్నీ ఒప్పుకున్నాయి. సరే, నువ్వు చెప్పిన మాట బాగుంది. ఎప్పుడు చస్తామో తెలియకుండా బ్రతికే కంటే మన వంతు వచ్చే వరకైనా స్వేచ్ఛగా బ్రతకొచ్చు కదా. జంతువులు అన్నీ కలిసి తీసుకున్న నిర్ణయాన్ని తోడేలు స్వయంగా వెళ్ళి సింహానికి విన్నవించుకుంది. అప్పుడు సింహం తోడేలుతో, సరే, నేను మీకు రాజును కాబట్టి మీరు చెప్పిన దానికి ఒప్పుకుంటున్నాను. మీ మాటలను గౌరవిస్తున్నాను. కానీ ఒక్క విషయం గుర్తుంచుకోండి. ఏ రోజైనా నాకు ఆహారం ఆలస్యం అయ్యింది అంటే నేను అస్సలు ఊరుకోను. మళ్ళీ మీ అందరి మీద పడి మీ భరతం పడతాను అని గర్వంగా చెప్పింది. సింహం మాటలకు సరే అని తోడేలు తల ఊపింది. అప్పటి నుంచి ప్రతిరోజు క్రమం తప్పకుండా జంతువులలో ఒక జంతువు తమ వంతు ప్రకారం సింహానికి ఆహారంగా వెళుతూ ఉండేవి. సింహం హాయిగా తన వద్దకు వచ్చిన జంతువులను తిని తన ఆకలి తీర్చుకునేది. ఇది ఇలా ఉండగా ఒకరోజు సింహానికి ఆహారంగా వెళ్ళవలసిన వంతు ఒక కుందేలుకు వచ్చింది. ఆ కుందేలు చాలా తెలివైనది.
దానికి సింహానికి ఆహారంగా వెళ్ళడం ఇష్టం లేదు. అంతేకాకుండా అడవిలో తన తోటి జంతువులను అన్యాయంగా పొట్టన పెట్టుకుంటున్న సింహాన్ని మట్టు పెట్టాలని గట్టిగా అనుకుంది. ఒక మంచి ఉపాయం కోసం ఆలోచించింది. నెమ్మదిగా సింహం గుహని చేరుకుంది కుందేలు. అప్పటికే ఆలస్యం కావడంతో సింహం చాలా కోపంగా ఉంది. అక్కడికి వచ్చిన కుందేలుతో, నేను మీ అందరికీ ముందే చెప్పాను, ఆలస్యం అయితే నేను ఊరుకోను అని. మీరు మాట తప్పారు. కాబట్టి నా మానాన్న నేను అడవిలో పడి నాకు ఇష్టం వచ్చినట్లు జంతువులను చంపి తింటాను అని అంటూ గట్టిగా అరవసాగింది సింహం.
అప్పుడు కుందేలు, మన్నించండి మహారాజా, తప్పు జరిగిపోయింది. అయితే దానికి ఒక కారణం ఉంది. అది చెబుతాను వినండి. ఆ తరువాత నన్ను మీరు చంపి తినండి అని శాంతంగా చెప్పింది. అది నువ్వు తొందరగా చెప్పు అని గర్జించింది సింహం. అప్పుడు కుందేలు, మహారాజా, నేను మీ దగ్గరకు వస్తూ ఉంటే దారి మధ్యలో ఒక సింహం అడ్డుపడింది. అది నన్ను చంపబోయింది. నేను మీ గురించి ఆ సింహానికి చాలా గొప్పగా చెప్పాను. అప్పుడు ఆ సింహం మీ గురించి చాలా నీచంగా మాట్లాడింది. అప్పుడు నేను గట్టిగా, నువ్వు మా అడవికి చెందిన దానివి కాదు, అలా మా రాజుగారి గురించి మర్యాద లేకుండా మాట్లాడకు అని అన్నాను. అప్పుడు ఆ సింహం నా మీదకు దూకి నన్ను చంపబోయింది. నన్ను చంపినట్లు మా రాజుకు తెలిస్తే నిన్ను ప్రాణాలతో వదలదు అని హెచ్చరించాను. అందుకు ఆ సింహం, మీ రాజు నన్ను ఏం చెయ్యలేడు. నేను ఎన్నో ఏనుగులను నా పంజాతో కొట్టి చంపాను. మీ రాజైనా సరే ఎవరైనా సరే నా చేతిలో పడితే చావాల్సిందే. నా ముందు ఎవరైనా సరే ఎందుకు పనికిరారు. నా ముందుకు వస్తే తోక ముడవలసిందే అంటూ దుర్భాషలాడింది. అప్పుడు ఆ సింహంతో నేను మా రాజుతో వచ్చి మాట్లాడమని చెప్పాను. అప్పుడు ఆ సింహం పొగరుగా, నేను రావడం ఏంటి, నేను ఇక్కడే ఉంటాను, మీ రాజుకి దమ్ము ఉంటే ఇక్కడికే రమ్మను అంటూ నన్ను గదమాయించింది. అందుకే ఆలస్యం అయ్యింది. వెంటనే సింహం కోపంతో ఊగిపోయి, పద వెళదాం, దాని అంతు చూసేస్తాను అంటూ బయలుదేరింది. పదండి మహారాజా అంటూ కుందేలు సింహాన్ని అడవి మధ్యన ఉన్న ఒక పాతబడిన బావి దగ్గరకు తీసుకువెళ్ళింది. మహారాజా, దాని లోపల చూడండి, అది మీ రాక కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. మీరు దానికి గట్టిగా బుద్ధి చెప్పండి అని అంది. వెంటనే కోపంతో ఊగిపోతూ సింహం బావిలోకి తొంగి చూసింది. పెద్దగా గాండ్రించింది. అప్పుడు అటు నుంచి మరో సింహం తిరిగి గాండ్రిస్తూ కనిపించింది. అప్పుడు కుందేలు, చూసారా దాని పొగరు మిమ్మల్ని ఎలా దబాయిస్తుందో అని రెచ్చగొట్టింది. వెంటనే సింహం ఏమీ ఆలోచించకుండా ఆవేశంలో బావిలోకి దూకు దూకింది. దానిలో ఎవరూ లేరు, ఏదీ లేదు. అప్పుడు లోతైన బావి నుండి బయటకు రాలేక అక్కడే గిలగిలలాడుతూ మరణించింది. కుందేలు తన బుద్ధి బలంతో తనను తాను రక్షించుకోవడమే కాకుండా అడవిలో అన్ని జంతువులను సింహం బారి నుండి బయటపడేలా చేసింది. దీనిలో నీతి: దేహబలం కన్నా బుద్ధి బలం మిన్న.